ఓకే వాళ్ళు అయితే మటుకు ఖచ్చితంగా వైసీపీ ఎమ్మెల్యే రోజా గారి పేరు అనిల్ కుమార్ యాదవ్ గారు చెప్పి బెదిరించారు మిమ్మల్ని బెదిరించి డబ్బులు కట్టించుకున్నారు టీటీడీలో ఉద్యోగాలు ఇస్తామని నాలుగు లక్షలు ఐదు లక్షలు తీసుకున్నారు ఎంత మంది నలభై మంది

ఒక పదిహేను రోజులకి అమ్మాయిస్తుంది బిల్ ఖాళీ చేసేసి ఖాళీ చేసేస్తే కమిషన్ గారి దగ్గరికి వెళ్ళాం ఎస్పీ గారు నందమూరి తారక రామారావు గారు పట్టించుకున్నారు ఆయన మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ చూడారావు పెట్ట వచ్చా మళ్ళీ అక్కడ ఉపయోగం లేదు అది ఎవరి దగ్గర ఉపయోగం ఆయన పట్టించుకున్న తర్వాత ఈ కేసు బుక్ అయిందా మరుసటి వచ్చేసిందండి దగ్గర ఏం మాటి జూలై రెండు జూలై రెండో తారీఖు మీకు డబ్బులు అమౌంట్ ఇస్తానని చెప్పి ఆయన దగ్గర మాటించింది సీనియర్ దగ్గర మాటి జూలై రెండు నుండి రండి మీరు అమ్మాయి డబ్బులు కదా రాకపోతే అప్పుడు చూద్దాం నేను సెటిల్మెంట్ చేస్తాను తర్వాత ఇంకా ఫోన్లేదు ఫోన్ అప్పుడు నుంచి సీఎం ఫోన్ లో కాంటాక్ట్ లో అమ్మాయి మిస్ అయిపోయింది ఆఫర్ లెటర్లు కూడా ఎవరు సైన్ చేశారు వాళ్ళు చేశారా ఎంత టోటల్ అమౌంట్ కోటి అరవై లక్షల ఇంకా ఎక్కువ ఉందా టూ క్రోర్స్ టూ క్రోర్స్ ధర్మారెడ్డి గారి సంతకాలతో ఉన్నాయి ఇవన్నీ నేను వెరిఫైడ్ అని కూడా పక్కన రాశారు అనిల్ కుమార్ మమ్మల్ని రాకుండా పిఆర్ఓ దీని మీద కూడా ఎవరితో సంతకం ఉంది ఎంప్లాయీ సిగ్నేచర్ ఇష్యూయింగ్ అథారిటీ కూడా ఉంది చూడండి ఒకసారి ఇది ఇష్యూయింగ్ అథారిటీ ఎవరిది ఎంవిఎస్ ఏదో ఉంది కనిపిస్తుందా ఇప్పుడే ఇచ్చారు ఒరిజినల్ ఏవి ధర్మారెడ్డి ఇతను ఎవరితో పెట్టారు ఏడీ కార్డ్స్ మీద ఇది ఇష్యూ ఇది ఎంక్వైరీ వేయించాలి ఇది

అదంటే పోస్ట్ పోన్ అవుతున్నాయి అక్కడ వేకెన్సీస్ సరిగ్గా లేవు రూమ్స్ గట్ట ఇంకా ఖాళీ అవ్వలేదు సో ఖాళీ అయ్యాక ఫిబ్రవరి ఇన్వెస్టిగేషన్ కి రాద్దాం అండి లేకపోతే ఎవరితో మాట్లాడదామా ఇది సీఏ గారి నెంబర్ ఉందా ఇందులో కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తే బెటర్ కదా వీళ్ళందరితో మాట్లాడే బదులు వాళ్ళకి ఇచ్చేయండి ఇది ఒరిజినల్ నేను నెల్లిమర్ల ఎమ్మెల్యే జనసేన పార్టీ లోకం మాధవి అండి ఇవాళ పార్టీ గ్రీవెన్సీ మేనేజ్ చేస్తున్నానండి నేను మీ దృష్టికి ఒక పర్టికులర్ కేస్ తీసుకొద్దామని కాల్ చేశానండి ఇది గీతా మాధురి మానేపల్లి అన్న ఒక ఆవిడ చాలామంది ఒక నలభై మంది బాధితుల దగ్గర డబ్బులు తీసుకొని టీటీడీ దేవస్థానంలో ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి ఒక రెండు కోట్ల దాకా సి ఎంబెజల్డ్ అండి తీసుకున్నారు అది అంటే లోకల్ సిఐ గారి దృష్టికి కూడా వెళ్ళింది దుర్గా రావు గారని సూర్యారావుపేట సూర్యరావుపేట పోలీస్ స్టేషన్లో వీళ్ళు రిజిస్టర్ చేశారు కేసు కూడా బట్ దే ఆర్ నాట్ టేకింగ్ హర్ ఇన్ టు కస్టడీ ఆర్ క్వశ్చనింగ్ ఒకసారి తీసుకొని బెయిల్ మీద ఇచ్చేసారంటండి మీ దగ్గరికి రమ్మంటారండి మళ్ళీ అక్కడికి వచ్చాక వీళ్ళని రానివరేమని భయపడుతున్నారు వాళ్ళు చెప్తారండి ఒక స్లిప్ ఇక్కడ రాసి పంపిస్తామండి వాళ్ళ చేత అలాగే ఇది డిప్యూటీ సీఎం గారి దృష్టికి వచ్చింది కొంచెం మనం అప్డేట్ పెట్టుకోవాలి అందుకని చెప్పి వాళ్ళకి ఐడి కార్డులు ఆఫర్ లెటర్లు అన్నీ ఇచ్చారండి అండ్ దాని దర్ ఈస్ అ సిగ్నేచర్ ఆఫ్ ధర్మారెడ్డి గారు అండ్ దే ఆర్ టేకింగ్ ద నేమ్స్ ఆఫ్ రోజా గారు యాజ్ వెల్ ఆస్ అనిల్ కుమార్ యాదవ్ ఇద్దరు పేర్లు కూడా అందులో వస్తున్నాయి మీరు ఒక్కసారి ఎందుకంటే ధర్మారెడ్డి గారు లెటర్ హెడ్ మీద వచ్చాయి ఈ ఆఫర్ లెటర్స్ అన్నీ అందుకని మీరు ఒక్కసారి సీరియస్గా తీసుకొని చేయాలండి ఇది థ్యాంక్ యూ ఫర్ కాలింగ్ బ్యాక్ అండి బాయ్ అమ్మ సిపి గారు దగ్గర రమ్మన్నారు మాట్లాడాను ఇప్పుడే ఆయనతోనే ఆయన పర్సనల్ ఇంట్రెస్ట్ తో చేస్తానని చెప్పారు మనం ఏదైనా చిన్న స్లిప్ ఇస్తే బెటర్ అండి వీళ్ళకి మీ ఇలాంటి వాళ్ళు అటు చెప్పలేరు గారా తిరుగుతున్నారని బాధపడుతున్నారని డిప్యూటీ సీఎం గారు పెట్టారు మీకు ఒక స్లిప్ ఇస్తాను నేను సంతకం పెడతాను దాని మీద మీరు పట్టుకెళ్ళండి పట్టుకెళ్లి సిపి గారికి ఇస్తే అక్కడ చెప్తే సిపి గారితో మాట్లాడేదని కూడా రాస్తాను నేను ఓకే అమ్మా కంగారు పడకండి మీరు కష్టపడి సంపాదించుకున్న డబ్బులు నాకు తెలుసు కదా అమ్మా మంగళవారం మిమ్మల్ని రమ్మన్నారమ్మా సిపి గారు